Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వల్క ప్రవీణ్, నీకు నమస్తే.
నమస్కారం సార్.
చెప్పు ప్రవీణ్, నువ్వేం చదువుకున్నావు?
డిగ్రీ అయిపోయింది సార్. డిగ్రీ తర్వాత బీఎడ్ చేసుకున్నా సార్.
మరి ఉద్యోగం కోసం ప్రయత్నం చేయలేదా?
కానీ ఆర్థిక స్తోమత వల్ల పైన చదవలేకపోయినా.
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
ప్రజెంట్ రికార్డింగ్ స్టూడియోలో వర్క్ చేస్తుంటా సార్. అట్లా పాటలు పాడుతూ రాస్తూ, అట్లనే ఏమైనా ఉపాధి వస్తే ఫ్లూట్ వాయిస్తూ ఉంటా సార్. రికార్డింగ్ జానపదాలు,
నీ హాబీ ఏంటిది?
ఫ్లూట్ వాయించడం, సింగింగ్ చేయడం సార్.
ఈ ఫ్లూట్ వాయించడము ఎన్నేళ్ళ క్రితం నేర్చుకున్నావు? ఎట్లా నేర్చుకున్నావు అసలు?
నేను నవోదయ స్కూల్లో చదువుకున్నప్పుడు సార్, మా గురువు గారు రమణ టీచర్ దగ్గర నేను నేర్చుకున్నాను సార్. తను వాయించడం చూసి నేను కూడా నేర్చుకోవాలనేసి చిన్న ప్రయత్నం వల్ల సార్ నేర్పించిన కొన్ని పదాల వల్ల ఇట్లా నేర్చుకున్నాను సార్. దాంతో నా ఇంట్రెస్ట్ తోటి నేను ఇది కొంచెం ముందడికి తీసుకోవడం జరిగింది సార్. అట్లనే చిన్న చిన్న ఫోక్ సాంగ్స్లలో వాయిస్తూ కానీ, ప్రైవేట్గా ఆల్బమ్స్ చేస్తూ కానీ, ఇట్లా ఈ రోజు వరకు నేను ముందడికి నడుస్తున్నాను సార్ ప్రజెంట్ అయితే.
అప్పుడు ఏ క్లాస్ ఉన్నావు నువ్వు ఫ్లూట్ వాయించడం నేర్చుకునేటప్పుడు?
6th 7th.
6th 7th అంటే ఇప్పుడు చాలానే రకాలు వాయిస్తావు, చాలా పాటలు పాడతావు.
అవును సార్.
పాటలు ఎన్ని పాడగలుగుతావు ఫ్లూట్లో?
ఏదైనా వాయించగలుగుతా.
ఏ పాట ఇచ్చినా అప్పటికప్పుడు పాడేస్తావా?
అవును. అంటే మనకేంటంటే సార్, మ్యూజిక్ సంబంధించి ఏంటంటే మనకు మైండ్లో అనేది ఫిక్స్ కావాలి sir. First of all music ఏంటనేది అయిన తర్వాత ఫిక్స్ అయిపోయిన తర్వాత వెంటనే పాడేయచ్చు.
అంటే ఫ్లూట్ ఎప్పుడు కొనుక్కున్నావు సొంతంగా నువ్వు?
సొంతంగా అంటే సార్ అదే స్కూల్ లైఫ్లోని
ఎంత కొనుక్కున్నావు? ఎక్కడికి వెళ్ళి
అప్పట్లో 250 అట్లా ఉండే సార్. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే 3000కి ఉన్నాయి, 4000, 10,000 అట్లా ఉన్నాయి సార్.
ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలా ఈ ఫ్లూటు?
దొరికితే ఇప్పుడు కర్ణాటక లేదా ముంబైలో మంచి ఫ్లూట్లు దొరకాలంటే దాంట్లో అంత లేవు.
హైదరాబాద్లో దొరకదా?
అంటే తయారు చేసే కంపెనీలు ఎక్కడంటే ముంబైలో ఉన్నాయి సార్ మంచిగా, అంటే ముంబై, బెంగళూరు.
నువ్వు ఎక్కడికి వెళ్ళి తెప్పించుకున్నావు మరి?
నేను ఆన్లైన్లో సార్ వాళ్ళకి కాంటాక్ట్ చేసేసి గూగుల్కి వెళ్ళి నెంబర్ తీసేసుకొని వాళ్ళకి కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా నేను తెప్పించుకుంటున్నాను సార్.
ఏ రకం ఫ్లూట్ అది?
ఈ హిందుస్థానీ.
దానికి ఏమైనా పేర్లు ఉంటాయా ఈ ఫ్లూట్ అట్లా అన్నట్టు?
హిందుస్థానీ ఉంటుంది సార్. కర్ణాటక అంటే మనం నేర్చుకునేది హిందుస్థానీ కాబట్టి హిందుస్థానీ ఫ్లూట్లు తెచ్చుకుంటాం.
బాంబుదా లేకపోతే పలిగిపోదా మరి?
బాంబో సార్, బాంబో సార్. అదే లేదు సార్, అది ఏంటంటే సార్ అది బాగుంటుంది సార్. న్యాచురల్ వాయిస్ రావాలంటే బాంబోనే. ఇక వేరే దాంట్లో ప్లాస్టిక్ కూడా దొరుకుతాయి కానీ అంత ఉండదు సార్, దానంత మాధుర్యం అనేది రాదు.
ఈ కొన్ని ఇత్తడి కూడా ఉంటాయి కదా, రాగి.
అవును సార్. అంటే ఒక్కొక్కటి ఫ్లేవర్ అంటే ఈ జనరేషన్లో రకరకాల ఫ్లూట్లు ఉన్నాయి. వెస్ట్రన్కి సంబంధించినవి కానీ, క్లాసికల్కి సంబంధించినవి కానీ, ఆ ట్యూన్ బట్టి ట్యూన్ రావాలి కాబట్టి వెస్ట్రన్కి సంబంధించిన ఫ్లూట్లు అలాగున్నాయి, క్లాసికల్కి సంబంధించినవి అలాగ ఫ్లూట్లు ఉన్నాయి అట్లా అన్నట్టు.
అయితే నువ్వు మొదటిసారిగా ఏ పాటను పాడినావు ఈ ఫ్లూట్లో?
టైంలో అంటే తూనీగా తూనీగా సార్.
తూనిగా తూనిగా అప్పట్లో.
అంటే నేర్చుకోవాలనే చిన్న ఇంట్రెస్ట్ అప్పుడు బాగుండే ఆ పాట నేర్చుకోవాలని అనుకున్నాను సార్. దాంతో ఇంట్రెస్ట్ తోటి ఇక అన్ని రకాల పాటలు పాడగలుగుతున్నాను సార్.
నువ్వు మొదటిసారి ఫ్లూట్లో పాట పాడినప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరికీ నచ్చి ఉంటుంది.
అంటే ఫస్ట్లో ఇక అంతగానో పర్ఫెక్ట్గా రాదు కదా సార్. అంటే ఇక ట్రై చేస్తున్నాడు, బాగానే వాయిస్తున్నాడు అనుకుంటా చుట్టుపక్కల వాళ్ళు చెప్పంగా వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళ మాటలు వినేసి అరే బాగా అంటున్నారు కదా, నెగ్లెక్ట్గా మాట్లాడతలేరు, ఎంకరేజ్ చేస్తున్నారు అనుకుంటా అనంగా ఆ మాటలు వినేసి నేను ఇంకా ముందటికి వెళ్తున్నాను.
అంటే ఏ ఏ కార్యక్రమాలల్లా నీకు ఇది ఉపయోగపడ్డది?
యూత్ ఫెస్టివల్స్ కానీ, ఈ ఫోక్ సాంగ్స్ కానీ, ఈ ఆల్బమ్ సాంగ్స్ తీస్తుంటారు కదా సార్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అట్లా ఆ విధంగా నేను నడిపిస్తున్నాను సార్.
నువ్వు చదువుకునే రోజులలో ఎప్పుడైనా స్టేజ్ షోలు ఇచ్చినావా ఈ ఫ్లూట్ ద్వారా? ఎక్కడెక్కడ ఇచ్చినావు?
అవును, ఎక్కువ శాతం అంటే యూత్ ఫెస్టివల్స్ స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ అవి వెళ్ళాను సార్.
బీఈడి చేసినాను, మరి బీఈడి కాలేజీలో ఎప్పుడన్నా ఫ్లూట్ వాయించి వినిపించినా వాళ్ళకు?
అవును సార్, అట్లా వినిపించాను సార్ బాగా సార్.
ఏదైనా కార్యక్రమాలలో ఉంటామా?
కార్యక్రమం ఉంటే ఒక ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఉంటే గిట్ట నేను ఖచ్చితంగా పెట్టుకుంటాను సార్ నా దగ్గర.
ఏదైనా పెళ్ళికి వెళ్ళినా ఉంటుందా ఎంబడి?
ఉంటాయి సార్. పెళ్ళి అంటే మా సాంప్రదాయాల్లో ఆదివాసులలో ఆ ఫ్లూట్ కానీ సహనాయి కానీ ఇవి వాయిస్తుంటారు సార్. అప్పుడు మేము కూడా టైంపాస్ వాయిస్తుంటాం, అంటే వాళ్ళకు ఆనందపరచడానికి కోసం అనేసి వాయిస్తుంటాం సార్ గోండి సాంగ్స్ అనేసి.
దీపావళి సమయంలో గుసడి అప్పుడు వాయిస్తారా మీరు?
గుసడి సార్. లేదు సార్, అప్పుడు ఏంటంటే సహనాయి ఒకటి ఉంటుంది, అంటే అందులో కూడా కులమ్స్ వాళ్ళు ఉంటారు సార్. ఆ తెగకు సంబంధించిన వాళ్ళే ఫ్లూట్ ఊదుతారు సార్.
ఇప్పుడు కొన్ని ఆల్బమ్లు చేసినా అన్నావు, మరి ఏ ఆల్బమ్లు చేసినావు?
అవును సార్. నా సొంతంగా అంటే ఒక 50 ఆల్బమ్లు చేసిన సార్. పాడినవి అంటే ఒక 100 వరకు ఉంటాయి సార్ సాంగ్స్.
సీడీలు రిలీజ్ చేసిండ్రా లేకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేసిండ్రా?
అంటే ఒకప్పుడు సీడీ ఉంటుండే సార్. ఇప్పుడు ఏంటంటే మొత్తం పైరసీ కావడం వల్ల, దాని తర్వాత మెమోరీస్ రావడం వల్ల అది ఇప్పుడు మార్కెట్ లేదు కాబట్టి సార్ ఇప్పుడు యూట్యూబ్ పర్పస్లో మేము వెళ్తున్నాం సార్. అందులోకి వెళ్ళి మాకు డబ్బులు వస్తున్నాయి, అదే రొటీన్గా చేస్తున్నాం సార్. ఇంకో పాట తీయడానికి అదే వీలుగా ఉంటుంది సార్.
అంటే సొంతంగా ట్యూన్ కట్టి మీరు పాట తీస్తున్నారా?
అవును సార్. అవును సార్.
అంటే మొత్తం గోండి లాంగ్వేజ్లోనే?
గోండి లాంగ్వేజ్లో సార్. గోండి కానీ తెలుగు కానీ పాడుతుంటాం సార్.
సినిమా పాటలు కూడా పాడతారు అయితే?
పాడుతాం సార్.
ఈ జానపద సంగీతం కూడా పాడతారా?
ఫోక్ సాంగ్స్ ఎక్కువ శాతం అంటే ఫోక్ సాంగ్స్ సార్. సినిమా అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఫోక్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం సార్.
ఫోక్ సాంగ్స్లో గోండి భాషలోనేనా?
గోండి భాషలో సార్.
అంటే ఎక్కడ నేర్చుకుంటున్నారు ఈ పాటలు మరి మీరు?
ముత్తాతలు వీళ్ళు పాడుతుండే సార్. వాళ్ళ గమ్మత్తైన అల్లికలు, వాళ్ళు రాసిన పదాలు కానీ గమ్మత్ అనిపిస్తుండే సార్. వాళ్ళు పాడే విధానం వినేసి అరే మేము కూడా పాడగలుగుతామా లేదా అనేసి వాళ్ళ దగ్గరికి వినేసి వాళ్ళు మాకు నేర్పిస్తుండే సార్ పాటలు. మా అమ్మమ్మ కానీ మా నాన్నమ్మ వాళ్ళు కానీ వాళ్ళు ఇలా ఈ పాటలు ఉంటాయరా, రేల పాటలు, పెళ్ళికి సంబంధించిన పాటలు కానీ ఇలా ఉంటాయి అనేసి చెప్పడం వల్ల అవి మేము పెళ్ళిళ్ళ సహనాయి ద్వారా మేము ఇట్లా పాడుతూ రేల పాటలు పాడుతూ అట్లా నేర్చుకున్నాం. అట్లనే మా స్వరాన్ని కొంచెం ముందడిగి అంటే పెంచుకున్నాం అన్నట్టు. మేము కూడా పాడాలా ఒక పాట, మా గొంతు ప్రజల్లోకి ఉండాలా, మనం పోయేటప్పుడు కూడా ఏం ఉండదు, ఒక గొంతు అనేది మిగిలి ఉంటుంది అనేసి దాని ద్వారా మేము సీడీలు కానీ ఆల్బమ్స్ కానీ చేస్తుంటున్నాం సార్.
ఈ డేమ్సా పాటలలో కూడా మీరు వాయిస్తారు. ఎంతమంది వాయిస్తారు మీరు ఫ్లూటు?
ప్రజెంట్ అయితే ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నాం సార్. వాళ్ళు ఇక అంత ఇంట్రెస్ట్ దాని మీద లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక్కని మార్కెట్ మీద నడుస్తున్నా సార్. ఎందుకంటే నా జీవనమే ఇది ఉన్నది కదా సార్.
ఇట్లా ఆర్కెస్ట్రాకి వెళ్తుంటుంటారా ఎప్పుడన్నా?
అవును సార్, అప్పుడప్పుడు వెళ్తుంటాం.
సంగీత్ కానీ ఆర్కెస్ట్రా కానీ పెళ్ళిళ్ళకి పిలుస్తారా?
ఖచ్చితంగా సార్. అవును సార్. అంటే అన్ని గ్రూపులలో పిలిపిస్తుంటారు, రికార్డింగ్ స్టూడియోలో కానీ బయట కానీ ప్రోగ్రామ్స్ కన్నా ఇండివిజువల్గా వెళ్తుంటారు సార్. గ్రూప్ అంటూ ఏం లేదు.
మీకు బాగా ఇష్టమైన ఫ్లూట్లో ఏ పాట బాగా ఇష్టం? ఫ్లూట్లో
వేవేళ్ళ గోప్యం వల్ల
పాట అంటే ఫ్లూట్కు చాలా అనుకూలంగా ఉంటుంది.
చాలా అంటే అనుకూలంగా ఏంటంటే మాధుర్యంగా అనిపిస్తుంది. అది నాకు ఫేవరెట్ అనిపిస్తుంది సార్.
మున్ముందు రోజుల్లో మీ లక్ష్యం ఏంటిది? ఈ ఫ్లూట్ ద్వారా ఏం సాధించాలని మీకు ఆలోచన ఉంది, ఆశయం ఉంది?
నాకు ఒకటే సార్, ప్రజల్లోకి నేను అనేది తెలవాలి. అందుకోసం అనేసి దగ్గర దగ్గర 20 సంవత్సరాలకి వెళ్ళి ఈ ఫీల్డ్లో ఉన్నా సార్, మ్యూజిక్ ఫీల్డ్లో. అదే కంటిన్యూషన్ చేస్తున్నా సార్. అందులోనే నా జీవనం ఇది అనుకుంటున్నా సార్. ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఎక్కువ శాతం నా చదువు మొత్తం విడిచిపెట్టిన సార్. ఇందులోనే మొత్తం సాగించిన.
డబ్బు పరంగా మీకు తోడ్పడుతుందా ఇది?
యూట్యూబ్ పరంగా ఇప్పుడు స్టార్ట్ అయింది సార్, డబ్బులు పడుతున్నాయి. 10 లేదా 20 అట్లా వస్తుంటాయి సార్ నెలకి.
ఏమేం పాటలు రాసిండ్రు ఇప్పటిదాకా?
ఎక్కువ శాతం గోండి సాంగ్స్ సార్.
పాడతారా కొంచెమంతా?
కేడా కోయా రాణి నగుడోరే మాల్కని జల్తర్ చెరా నీవా మందిరే హే మాతిని, కేడా కోయా రాణి నగుడోరే మాల్కని జల్తర్ చెరా నీవా మందిరే హే మాతిని, వరా రాణి వరా ఓ అబర్ కర్ జేలా లా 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 లా.
బాగుంది. అంటే మీరే రాసిండ్రా ఈ పాటని?
అవును సార్.
అంటే ఎన్ని రోజులు మీరు ఈ పాట రాసి?
దగ్గర దగ్గర ఈ మధ్యలోనే రాసినాను సార్ ఈ సాంగ్. హిట్ కావడం వల్ల ఇప్పుడు ఎక్కువ శాతం అంటే ఇప్పుడు ట్రెడిషనల్ ఈ ఒక సాంగ్ యూట్యూబ్లో ఎక్కువ శాతం నడుస్తున్నది సార్.
ఇప్పుడు దీనికి సంగీతం జోడించారా లేకపోతే కేవలం ఫ్లూట్ ద్వారానే పాడి యూట్యూబ్లో అప్లోడ్ చేశారా?
లేదు, పాడడం కానీ రాయడం జరిగి మ్యూజిక్ కూడా మన అంటే సార్ ఈ విధంగా ఉండాలా, ఈ ట్రెడిషనల్కి ఈ మ్యూజిక్ సెట్ అవుతుంది అని చెప్పడం వల్ల అక్కడ ఉన్న వ్యక్తి కీబోర్డర్ ఎవరు ఉన్నారు ఇక్కడ, తను అది వాయించడం జరుగుతుంది సార్.
ఎక్కడ ఇక్కడ ఉట్నూరులో ఉన్నారా కీబోర్డ్?
ఉట్నూరు సార్, సగ్నిత్
మరి స్టూడియో
స్టూడియో అక్కనే సార్, తనదే. హిమాలయ స్టూడియో ఒకటి ఉన్నది, జైశీలన్ స్టూడియో ఒకటి ఉన్నది సార్.
ఉట్నూరులోనే?
ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళే సార్. బాగుంది.
అంటే అవన్నీ ఎక్విప్మెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అవును సార్. లైవ్లో కావాలంటే లైవ్కి తగ్గట్టు అమౌంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు లైవ్ కావాలంటే ఫ్లూట్ కావచ్చు, తబలా కావచ్చు, లైవ్కి సంబంధించిన అమౌంట్ అలాగ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఇట్లా రిధమ్ మీద పాడాలి, అక్కడ ఆల్రెడీ ఉంటాయి సార్ కొట్టేసి, అది జోడించడం వల్ల ఆ రిధమ్ పెట్టేస్తారు సార్. ఆ రిధమ్ మీద పాడడం వల్ల అమౌంట్ అనేది తక్కువ పడుతుంది సార్. మనకు లైవ్ కావాలంటే లైవ్కి కొట్టేటోళ్ళకి ఇవ్వబడుతుంది సార్ డబ్బులు.
మరి మేల్ ఫిమేల్ పాడాల్సిన వచ్చినప్పుడు మరి ఫిమేల్ వాయిస్ మీకు దొరుకుతుందా?
అవును సార్, లోకల్లో ఉన్నారు, అవైలబుల్ ఉంటుంది.
ఫిమేల్ అంటే మీ గోండిస్ వాళ్ళేనా?
గోండి సార్
వాళ్ళు వస్తారా ఏమన్నా ఇబ్బందిగా?
వస్తారు, అది ఏం లేదు సార్, వస్తుంటారు, పాడుతుంటారు, వెళ్తుంటారు, వాళ్ళది వేరు ఉంటుంది సార్.
వాళ్ళకి ఇచ్చే పేమెంట్ వేరు ఉంటుంది మళ్ళీ. ఈ ఫ్లూట్ ఎవరైనా అడిగితే ఇస్తారా? మీ ఊర్లో చాలామంది ఉన్నారు అంటున్నారు కదా ఫ్లూట్ వాయించే వాళ్ళు.
అవును సార్,
మరి వాళ్ళ ఫ్లూట్ పని చేయకపోవడము లేకపోతే అందుబాటులో లేకపోవడం వల్ల
తప్పకుండా సార్. అరే ఒకరొకరు సహాయం చేసుకుంటూనే ఉంటాం సార్.
అంటే పాడైపోవడం అట్లా ఏమి ఉండదా?
అట్లేం లేదు సార్. ఏంటంటే వెదర్కి చేంజ్ కాకుండా దాన్ని ప్యాక్ చేసుకొని ఉంచుకోవాలి సార్.
ఎట్లా ప్యాక్ చేస్తారు?
అంటే సార్ ఒక బ్యాగ్లో అంటే దానికి గాలి తగలకుండా, బయట గాలి అంటే చల్లటి వాతావరణం దానికి తగలకుండా జాగ్రత్త ఉంచుకోబడుతుంది సార్. లేకుంటే వాయిస్ చేంజ్ అయిపోతుంది సార్, ఫ్లూట్ది స్కేల్ అనేది చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు గాలి ఊదడం వల్ల ఇవి నొప్పి పెట్టే దవడలు?
లేదు సార్, లేదు, అలవాటు అయిపోయింది సార్. స్టార్టింగ్లో ఎవరికైనా అదే ఫీల్ అనిపిస్తుంది సార్. ఈ దవడలు నొయ్యడం కానీ ఇట్లా పట్టేసుకోవడం కానీ అలానే ఉంటుంది. రాను రాను అలవాటు అయిపోతే అది ఏముండదు.
వరుసగా ఏకదాటికి ఎంతసేపు ఊదగలుగుతారు మీరు?
Half an hour.
ఓహో, అంతసేపు ఊదగలుగుతారా?
అవును, అది అలవాటు అయింది సార్. దాని అది ఒక యోగా లాంటిది సార్ అది.
అయితే మీరు ఏమన్నారంటే దానికి తడి తలగద్దు అన్నారు. అయితే వర్షాకాలంలో దాన్ని బయటకు తీయరు సాధారణంగా మరి మీరు?
లేదు సార్, బయట యాక్చువల్లీ ఏంటంటే బ్యాగ్స్ ఉంటాయి సార్, ప్యాకేజ్ చేసుకొని ఉంచేస్తాం, ఇబ్బంది లేదు.
ఎండాకాలం అయితే ఇబ్బంది లేదు.
ఎండాకాలం ఎక్కువ కూడా తీయద్దు సార్. ఏంటంటే ఎక్కువ వాతావరణంకి దాన్ని బయట తీసే అవకాశాలు ఉండద్దు.
ఒకవేళ తడి ఎక్కువైతే దాన్ని ఏమైనా కాపడం లాంటివి ఏమైనా చేస్తారా?
అది పనికిరాదు సార్ ఇక ఫ్లూట్. అంటే స్వరం అనేది చేంజ్ అయిపోతుంది సార్. మనం ఒకటి వాయిస్ ఇంకోటి రావడం కానీ, ఒక మనిషికి తగ్గ స్కేల్ ఒకటి ఉంటుంది, ఒక వ్యక్తికి ఆ స్కేల్ సెట్ కాకపోవడం జరుగుతుంది.
ఈ సందర్భంగా మరొక పాట పాడండి ఫ్లూట్లో. చెప్పండి, ఇంత మంచి మీరు పాడుతున్నారు ఫ్లూట్లో పాటలు, మరి మీ ద్వారా ఇంకొంతమంది పిల్లలు నేర్చుకోవాలనుకుంటే వాళ్ళకి మీరు నేర్పించగలుగుతారా?
ఓకే, ఖచ్చితంగా నేర్పిస్తాను సార్.
ఎట్లా నేర్పించగలుగుతారు? ఎప్పుడు నేర్పించగలుగుతారు? మీ టైం?
టైం అంటూ సార్ కేటాయించబడుతుంది సార్. అంటే ఒక క్లాసెస్ నేర్పిస్తే వాళ్ళకు ఆ స్వరాలు కానీ, ఎలా ఊదడం కానీ, ఫ్లూట్ ఎలా పట్టడం, బేసిక్ నాలెడ్జ్ తోటి నేర్పిస్తూ ఉంటాం సార్. ఆ పెదవి దగ్గర ఏ విధంగా పెట్టాలా, ఏ విధంగా గాలి వదలాలా, అంటే ఆ బ్రీతింగ్ అనేది అందులో వెళ్తుందా లేదా, ఆ విధంగా చూసేసి మేము నేర్పిస్తాం సార్. ఫస్ట్ బేసిక్ అదే.
సో ఎవరు వచ్చినా మీరు నేర్పించగలుగుతారు.
ఖచ్చితంగా.
ఎప్పుడైనా నేర్పించినా ఇప్పటివరకు ఎవరికైనా?
మా కొడుకు నేర్చుకుంటాడు సార్.
మీ కొడుకు ఏం చదువుతున్నాడు ఇప్పుడు?
ఇప్పుడు 4th class.
అయితే మొత్తం మీద ఫ్లూట్ వాయించడం వల్ల, పాటలు పాడడం వల్ల మంచిగా యూట్యూబ్ ద్వారా సంపాదిస్తున్నారు అయితే.
సంపాదిస్తున్నా సార్ ఎంతో కొంత.
ఆ? ఎంతమంది సంపాదిస్తున్నారు మీ ఊర్లో?
దగ్గర దగ్గర బాగానే మంది ఉన్నారు సార్. ఇప్పుడు ఆదివాసుల దాంట్లో దగ్గర దగ్గర 200 మంది వరకు కళాకారులు ఉన్నారు సార్. డప్పు, ఫ్లూటు ఎక్కువ శాతం అంటే సింగర్లు ఎక్కువ ఉన్నారు.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
837 41 321 41 sir.
837 41 321 417. Okay, thank you అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.